ఆ రాముల వారి విగ్రహాలు చూడాలన్నారంట. మీరు ముగ్గురు కూడా
ధ్రువంతేన బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ. జై శ్రీరామ్,
మన ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం జయప్రదం భావించబడుతుంది.
జై శ్రీరామ్.
అలా.
విషావిషామం అతో నైర్విషాహి బలిహృతస్కరతు. శంకుస్థాపన ముహూర్త పితరం చ ప్రయోషువః యగో శ్రద్ధామభిరాజతి వాత్మదంగానశ్చందశ్చరతి రోచన యజ్ఞన్మయశస్తువః యద్వా ఆత్మోత్తే భజామసి యత్తే మన్యపరో తస్య పృథివీమనుదధ్వసే విశ్వే తద్దేవాః. దేవీ హిరణ్యగర్భిణీ దేవీ ప్రసోదరీ సదనే సత్యాజనే సీత సముద్రవతీ సా.
దేవాదాయ శాఖ మంత్రులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి.
చేసినట్టే అంతే. కాబట్టి దానికి ఇంకొక మార్గం ఏం లేదు. ఇది ప్రత్యేకంగా ఈ గ్రామం అలాంటిది. స్వర్గీయ ఏసీ సుబ్బారెడ్డి గారు, ఆనం సంజీవిరెడ్డి గారికి అత్యంత ప్రీతిపాత్రమైన గ్రామం. తర్వాత ఆనం వెంకటరెడ్డి గారు, తర్వాత వివేకన్న, నేను, మమ్మల్ని అందరినీ కూడా ఆదరించి మమ్మల్ని అభిమానించేటువంటి గ్రామం ఈ గ్రామం. ఈ గ్రామం చుట్టుపక్కల కూడా అదే విధంగా ఉంటుంది. కాకుంటే మేము ఓబుల్రెడ్డితో అప్పుడప్పుడు గొడవ పడుతుంటాం, తగాదా పడుతుంటాం, మళ్ళీ సంతోషంగా కలిసిపోతున్నాం. అది మా మధ్య ఉన్నటువంటి సంబంధం వల్ల అలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ ఈ గ్రామాలన్నీ ఎప్పుడూ కూడా మమ్మల్ని ఆదరించినటువంటి గ్రామాలు. ఈ గ్రామాల పట్ల ప్రత్యేక శ్రద్ధతో పని చేయడం జరుగుతుంది. నల్లగండ్ల లక్ష్మీనరసింహస్వామి ఆలయం కొండ మీద ఆలయం ఉంది, దానికి నిధులు కావాలి, నువ్వు ఏ విధంగా ఇస్తావో ఇవ్వాలి అని అంటే టూరిజం డిపార్ట్మెంట్ నుంచి, ఆర్థిక శాఖ నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే నిధులు మంజూరు చేయించి నలగండ్ల లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని దాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం జరిగింది. అనేక మంది దాతలు ఉన్నారు ఈ ప్రాంతాల్లో. దాతలు లేక ప్రభుత్వమే కావాలని కాదు, అనేక మంది దాతలు ముందుకొచ్చి వారందరూ కూడా సహకరించి ఆలయాలన్నింటినీ కూడా ఇవాళ పునర్నిర్మాణం చేసుకుని ఆ గ్రామాల్లో ఉన్నటువంటి భక్తులకు ఆ దైవ దర్శనంతో ఆధ్యాత్మికతని ప్రసాదించడంలో అందరూ కలిసి పనిచేస్తున్నారు. చాలా సంతోషం. నేను ఒక్కటే మీ అందరికీ మనవి చేసేది, ఆలయం కట్టడం సులభం, నిర్వహించడం చాలా కష్టం. ఆలయం కట్టేదానికి మీరు ఎంతమందినైనా అడగచ్చు, ఎంతమంది అయినా ముందుకు వచ్చి దానికి దాతలుగా రావచ్చు, ప్రభుత్వం కూడా సహాయం చేయొచ్చు. కానీ రోజువారీ పూజా కైంకర్యాల నిర్వహణ మాత్రం అది మీ చేతుల్లోనే ఉంది, గ్రామస్తుల చేతుల్లోనే ఉంది. కాబట్టి మీరు ఎంత గొప్పగా ఆలయాలను మనం అభివృద్ధి చేసుకొని పూజా కైంకర్యాలను చేస్తామో, ఈ పూజా కైంకర్యాలను చేయడంలో మీకు అవసరమైనటువంటి సహాయ సహకారాలు కావాలి అంటే దేవాదాయ శాఖ ధూపదీప నైవేద్యం అనేటువంటి కార్యక్రమం ఉంది. దానిలో కూడా మీ గ్రామానికి అవసరం అనుకుంటే నిధులు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను.
ఆల్రెడీ ఇచ్చేసారు సార్.
ఆల్రెడీ ఇప్పుడు మా వాడు చెప్తున్నాడు, ఆల్రెడీ దీనికి శాంక్షన్ చేశారు, 5 గుళ్ళకి మేము అడిగితే 5 గుళ్ళకి ఇచ్చారు.
5 మందికి ఇచ్చారు, 5 గుళ్ళకి.
కాబట్టి ఇవాళ 5600 గుడుల్లో ఈ రాష్ట్రంలో ధూపదీప నైవేద్యాలని మనం ఇస్తూ ఉన్నాం. 63 కోట్ల రూపాయలు ప్రతి నెల ఖర్చు అవుతా ఉంది. ఇంత పెద్ద మొత్తం మీద ఇస్తూ కూడా ఇవాళ ఇంకా ఎక్కడైనా అవసరం అనుకుంటే ఇవ్వడానికి ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ ఆలయాలను పరిరక్షించుకోవడం పూజాది చేసినట్టే అంతే. కాబట్టి దానికి ఇంకొక మార్గం ఏం లేదు. ఇది ప్రత్యేకంగా ఈ గ్రామం అలాంటిది. స్వర్గీయ ఏసీ సుబ్బారెడ్డి గారు, ఆనం సంజీవిరెడ్డి గారికి అత్యంత ప్రీతిపాత్రమైన గ్రామం. తర్వాత ఆనం వెంకటరెడ్డి గారు, తర్వాత వివేకన్న, నేను, మమ్మల్ని అందరినీ కూడా ఆదరించి మమ్మల్ని అభిమానించేటువంటి గ్రామం ఈ గ్రామం. ఈ గ్రామం చుట్టుపక్కల కూడా అదే విధంగా ఉంటుంది. కాకుంటే మేము ఓబుల్రెడ్డితో అప్పుడప్పుడు గొడవ పడుతుంటాం, తగాదా పడుతుంటాం, మళ్ళీ సంతోషంగా కలిసిపోతున్నాం. అది మా మధ్య ఉన్నటువంటి సంబంధం వల్ల అలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ ఈ గ్రామాలన్నీ ఎప్పుడూ కూడా మమ్మల్ని ఆదరించినటువంటి గ్రామాలు. ఈ గ్రామాల పట్ల ప్రత్యేక శ్రద్ధతో పని చేయడం జరుగుతుంది. నలగండ్ల లక్ష్మీనరసింహస్వామి ఆలయం కొండ మీద ఆలయం ఉంది, దానికి నిధులు కావాలి, నువ్వు ఏ విధంగా ఇస్తావో ఇవ్వాలి అని అంటే టూరిజం డిపార్ట్మెంట్ నుంచి, ఆర్థిక శాఖ నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే నిధులు మంజూరు చేయించి నలగండ్ల లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని దాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం జరిగింది. అనేక మంది దాతలు ఉన్నారు ఈ ప్రాంతాల్లో. దాతలు లేక ప్రభుత్వమే కావాలని కాదు, అనేక మంది దాతలు ముందుకొచ్చి వారందరూ కూడా సహకరించి ఆలయాలన్నింటినీ కూడా ఇవాళ పునర్నిర్మాణం చేసుకుని ఆ గ్రామాల్లో ఉన్నటువంటి భక్తులకు ఆ దైవ దర్శనంతో ఆధ్యాత్మికతని ప్రసాదించడంలో అందరూ కలిసి పనిచేస్తున్నారు. చాలా సంతోషం. నేను ఒక్కటే మీ అందరికీ మనవి చేసేది, ఆలయం కట్టడం సులభం, నిర్వహించడం చాలా కష్టం. ఆలయం కట్టేదానికి మీరు ఎంతమందినైనా అడగవచ్చు, ఎంతమంది అయినా ముందుకు వచ్చి దానికి దాతలుగా రావచ్చు, ప్రభుత్వం కూడా సహాయం చేయొచ్చు. కానీ రోజువారీ పూజా కైంకర్యాల నిర్వహణ మాత్రం అది మీ చేతుల్లోనే ఉంది, గ్రామస్తుల చేతుల్లోనే ఉంది. కాబట్టి మీరు ఎంత గొప్పగా ఆలయాలను మనం అభివృద్ధి చేసుకొని పూజా కైంకర్యాలను చేస్తామో, ఈ పూజా కైంకర్యాలను చేయడంలో మీకు అవసరమైనటువంటి సహాయ సహకారాలు కావాలి అంటే దేవాదాయ శాఖ ధూపదీప నైవేద్యం అనేటువంటి కార్యక్రమం ఉంది. దానిలో కూడా మీ గ్రామానికి అవసరం అనుకుంటే నిధులు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను.
ఆల్రెడీ ఇచ్చేసారు సార్.
ఆల్రెడీ ఇప్పుడు మా వాడు చెప్తున్నాడు, ఆల్రెడీ దీనికి శాంక్షన్ చేశారు, 5 గుళ్ళకి మేము అడిగితే 5 గుళ్ళకి ఇచ్చారు.
5 మందికి ఇచ్చారు, 5 గుళ్ళకి.
కాబట్టి ఇవాళ 5600 గుడుల్లో ఈ రాష్ట్రంలో ధూపదీప నైవేద్యాలని మనం ఇస్తూ ఉన్నాం. 63 కోట్ల రూపాయలు ప్రతి నెల ఖర్చు అవుతా ఉంది. ఇంత పెద్ద మొత్తం మీద ఇస్తూ కూడా ఇవాళ ఇంకా ఎక్కడైనా అవసరం అనుకుంటే ఇవ్వడానికి ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ ఆలయాలను పరిరక్షించుకోవడం, పూజాది మీరు సహాయం ఉండడం తప్పనిసరి అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇంకేదో హాస్పిటల్ అన్నారు, మరి ఇంకోటి అన్నారు, ఇవన్నీ కూడా పెద్ద సమస్యలుగా మీ ఎమ్మెల్యే సురేష్ గారు ఉన్నారు. సురేష్తో కలిసి మేము అవసరమైతే